Hello friends, welcome to AMC facts. ఇంతకుముందే మనం గరుడ పురాణంకి సంబంధించిన కొన్ని వింత విచిత్ర శిక్షలు వివరించుకున్నాం. కాకపోతే ఇవాల్టి వీడియోలో మనం స్త్రీ పురుషుల సామాన్య లక్షణాలను తెలుసుకోబోతున్నాం. అవును, ఈ లక్షణాలను బట్టి వారు ఎటువంటి వారో చెప్పవచ్చు. పేద, ధనికుల, గొప్పవారా, చెడ్డవారా అనే వంటి విషయాలు చెప్పవచ్చు. అవును, garuda puranam ప్రకారం స్త్రీ పురుషుల సాముద్రిక లక్షణాలను చెప్పారు. అవేంటి అనేవే ఈ వీడియోలో మనం వివరించుకోబోతున్నాం. మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో కేవలం garuda puranam ఆధారంగా మాత్రమే చేస్తున్నాం. కాబట్టి ఆ సామాన్య లక్షణాలు మీలో కూడా ఉన్నాయా, మరి వీడియోలో చెప్పినట్టుగానే మీరు ఆ వృద్ధికి చెందినవారా కాదా అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. ఇక మొదలు పెడదాం. ముందుగా పురుషుడి యొక్క అరికాలు, చేతులు ఎరుపు రంగుతోనో లేక సున్నితంగానో ఉండటము, అంతేకాకుండా చేతులు కాళ్ళు ఏమాత్రం చెమట పట్టకుండా వాటిలోని నరాలు బయట కనబడకుండా ఉంటే అతడిని ఒక రాజుగా చెప్పవచ్చు. అవును, ఈ సామాన్య లక్షణాలు గలవాడు ఒక రాజు అవుతాడు. ఇక్కడ రాజు అనగా ఈ కాలంలో రాజులు అన్నవారు లేరు. కానీ రాజు అనగా పరిపాలించేవాడు, అధికారుడు, గెలుపుని పొందేవాడు, భయాన్ని జయించేవాడు అనే వంటి మొదలైన అర్థాలు కూడా వస్తాయి. ఇంకా మానవుడికి ఉన్న కాలిగోటులు ఒకదానికి ఒకటి తాకుతే అది ఆ యువకుడికి ఉన్న ఐశ్వర్య లక్షణంగా చెప్పవచ్చు. ఆ రకంగా కాకుండా కాలు గోటిలకు తాకకుండా ఉండేవాడు రక్తవర్ణంతో కాకుండా తెల్లగా పాలిపోయినట్టుగా ఉన్నా కూడా, పెద్ద గోర్లు కలిగి ఉన్నవాడు కూడా కటిక దరిద్రుడిగా చెప్పబడతారు. అంతేకాదు, పాదాలపై నరాలు తేలుతూ ఉన్నా సరే అలాగే చెబుతారు. అంటే ఇప్పుడు చెప్పబడిన లక్షణాల్లో ఒకటో రెండో ఉండటం కాదు, కానీ ఈ లక్షణాలతో పాటు వాటికి సంబంధించిన ఇతర కారణాలు, కర్మలు ఇవి కూడా కూడి అయి ఉంటాయి. కాబట్టి ఈ లక్షణాలకి సంబంధించిన వారు కాకపోయినా లేక ఆ లక్షణాలు ఉండి కూడా వాటిని పొందట్లేదు అంటే దాని వెనకాల ఇతర కర్మలు, ఫలాలు ఉంటాయి. ఇంకా నల్లని పాదాలు ఉండటమో లేక పాదాలు కాల్చితే మరీ నల్లగా మారటమో వంటి పాదాలు గలవాడు బ్రహ్మహత్య పాపానికి పాలుపడతాడు. అంతేకాక పచ్చని రంగు పాదాలు ఉంటే తిరుగుబోతోడుగా చెప్పవచ్చు. తెల్లని పాదాలు ఉన్నవాడు తిండిబోతుగా, నల్లని పాదాలు ఉన్నవాడు తాగుబోతుగా కూడా చెప్పబడతారు. ఇంకా కాలికి ఉండే బొటన వేలు ఉబ్బినట్టుగా కనబడితే భాగ్యహీనుడు, అదృష్టం లేనివాడుగా చెప్పవచ్చు. అవి చూడడానికి కూడా వికారంగా అనిపిస్తే దుఃఖ జీవితాన్నే పొందుతాడు. అంతేకాకుండా ఆ వేలు విరిగినట్టుగా, వంకరగా, సరైన స్థితిలో లేకపోతే వాడు కష్టాలు పాలవుతాడు. అంతేకాకుండా కాలు యొక్క చూపుడు వేలు బొటన వేలు కన్నా పెద్దగా కనబడితే అటువంటి వ్యక్తి స్త్రీ సుఖాలను అనుభవిస్తాడు. అలాగే పాముకు ఉన్న వంటి పొట్ట సహజ మానవుడికి కూడా ఉంటే అటువంటి వాడు దరిద్రుడు, తిండిపోతూ అవుతాడు. ఇంకా పురుషుని యొక్క గడ్డం వంకరగా ఉన్నా సరే పేదవాడవుతాడు. అలాగే సమానంగా, ఉన్నతంగా, సరైన స్థితిలో గడ్డం పొందినవాడు అన్ని సుఖాలను పొందుతాడు. అంతేకాదు, లేడీ వంటి మెడ కలిగి ఉన్నవాడు పిరికివాడు. ఇంకా చిన్ని మెడ గలవాడు ధనాన్ని పోగు చేయగలడు. చిన్ని భుజాలను గలవాడు దాసుడవుతాడు. అంతేకాక ఏ పురుషుని ముఖమైతే స్త్రీ ముఖముగా ఉంటుందో, కళ్ళు కిందబడి ఉంటాయో అటువంటి వాడికి సంతానం కలిగే అవకాశం తక్కువే. ఒకవేళ సంతానం కలిగినా అది చెయ్యి దక్కదు. నాలుగు భాగాలుగా ముఖం గలవాడు ఉంటే వాడొక దుర్మార్గుడుగా చెప్పవచ్చు. ఇంకా ఎవరి చెంపైనా సరే మెరిసినా, సున్నితంగా కనబడినా వారు స్వయం కృషితో పైకి వచ్చేవారు అవుతారు. అలాగే పిల్లి లాంటి కళ్ళు కలవాడే ఒక నీచుడుగా చెప్పబడతాడు. తేనె రంగు లాంటి కళ్ళు ఉంటే అతడి ఇంటికి లక్ష్మీదేవి కలిసొస్తుంది. ఇంకా ఎవరి నుదుటిపై అయితే 5 రేఖలు ఉంటాయో వారు 100 ఏళ్లు ధనికుడిగా జీవిస్తారు. ఇంకా 4 రేఖలు ఉంటే 80 ఏళ్లు, 3 రేఖలు ఉంటే 70 ఏళ్లు, 2 ఉంటే 60 ఏళ్లు, 1 ఉంటే 40 ఏళ్లు జీవిస్తారు. అలా నుదుటిపై ఎటువంటి రేఖలు లేనివాడు 25 ఏళ్లు మాత్రమే జీవించగలడు. ఇంకా రేఖలు చిన్నగా ఉన్నవాడు అనారోగ్యాలకు గురవుతాడు. ఇంకా అందం మరియు సరైన స్థితితో జుట్టు కలవాడు అన్ని సుఖాలను అనుభవిస్తాడు. రంగు లేని వెంట్రుకలు, అసలు సరిస్థితిలో వెంట్రుకలు లేనివాడు దుఃఖాలను పొందుతాడు. అయితే ఇప్పటి వరకు చెప్పబడిన ఈ విషయాలు కేవలం పురుషుల యొక్క సాముద్రిక లక్షణాలు మాత్రమే. అంటే ఈ లక్షణాలు పురుషుడిలో ఉంటే ఇలా జరుగుతాయి అన్న విషయాలు చెప్పాము. ఇప్పుడు కాస్త స్త్రీ లక్షణాలను కూడా వివరించుకుందాం. ఏ స్త్రీ అయితే మెడపైన ఒక రేఖతో అలాగే సన్నగా ఎర్రగా జీరగా అంటూ మెడ కలిగిన స్త్రీ ఏ ఇంటికైతే వెళ్తుందో ఆ ఇల్లు అభివృద్ధి చెందుతుంది. ఇంకా నుదుటిపై త్రిశూలం వంటి రేఖ ఉంటే తను దాసులకు యజమాని అవుతుంది. ఇంకా ఏ స్త్రీ అయితే లేడి కన్నులు కలిగి ఉంటుందో, తెల్లని శరీరంతో ఇంకా మెరుస్తూ ఉండటం వంటి మొదలైన లక్షణాలు ఉన్న స్త్రీ ఉత్తమ స్త్రీగా నిలుస్తుంది. ఇంకా కప్ప వంటి కడుపు కలిగి ఉన్న స్త్రీ కేవలం ఒక్క బిడ్డను మాత్రమే కంటుంది. ఇంకా సున్నితమైన మాట తీరు పొందిన స్త్రీ, అంతేగాక తేనె వంటి శరీర రంగు ఉన్న స్త్రీ ధనధాన్యాలను పొందుతుంది. ఇంకా 8 మంది పుత్రులను కూడా కంటుంది. పొడవైన చెవులు, సంపంగి లాంటి ముక్కు వంటివి ఉన్న స్త్రీ సుఖ సంపదలను పొందుతుంది. ఇంకా పెద్ద పాదాలు కలిగి అన్ని అంగాలపై రోమాలు, ఇంకా లావుగా ఉన్న చేతులు ఇవన్నీ కలిగిన స్త్రీ దాసి అవుతుంది. ఇంకా పెద్ద పాదాలు, వికారమైన మొహం, ఇంకా పై పెదవిపై రోమాలు కలిగి ఉన్న స్త్రీ భర్త మరణానికి కారణమవుతుంది. ఇంకా బంగారం వంటి శరీరం కలిగి ఉన్న స్త్రీ, దాంతోపాటు ఎర్రని కమలం వంటి అరచేతులు కలిగి ఉన్న స్త్రీ ఉత్తమ స్త్రీగా ఇంకా పతివ్రతగా నిలుస్తుంది. అరచేతిలో ఎక్కువ రేఖలు కలిగి ఉన్న స్త్రీ కష్టాలను అనుభవిస్తుంది. తక్కువ రేఖలు కలిగి ఉంటే పేదరికం అనుభవిస్తుంది. రక్తవర్ణ రేఖలు పొందిన స్త్రీ సుఖం, ఇంకా నలుపు రంగు రేఖలు ఉంటే దాసీ జీవితం గడుపుతుంది. ఇంకా ఏ స్త్రీ అయితే నడిచేటప్పుడు తన కాళ్ళ యొక్క చిటికెడు వేలును నేలకు తాకకుండా నడుస్తుందో ఆ స్త్రీ భర్తకు ద్రోహం చేసే స్త్రీ అవుతుంది. అంతేకాకుండా చెడు తిరుగుళ్ళు తిరుగుతుంది. అలాగే సుందరం, ప్రశాంతం వంటి కళ్ళు కలిగిన స్త్రీ సౌందర్యంతో ఉంటుంది. ఇంకా వెంట్రుకలు లేని సుందరమైన జంగములు, ఏనుగు తొండం వలె సమానమైన తొడలు, వెంట్రుకలు లేని ఛాతీ, ఇంకా అందమైన పెదవులు, ఇలా మొదలైన లక్షణాలు కలిగిన స్త్రీ ఉత్తమ స్త్రీగా నిలుస్తుంది. అలా గరుడ పురాణంలో ఇవే కాకుండా మరెన్నో స్త్రీ పురుష సాముద్రిక లక్షణాలను చెప్పారు. అయితే ఇవి చెప్పగానే చాలా మంది ఆ లక్షణాలు మనలో ఉన్నాయా లేదా అని చెక్ చేస్తూ ఉంటారు కదా. అయితే చెడు విషయాలు విని సాడ్ అవటం, మంచి విషయాలు విని హ్యాపీగా ఫీల్ అవటం వంటివి మనకు వద్దు. ఎందుకంటే ఈ పురాణంలో ఏవైతే చెప్పారో ఇవే కాకుండా మరెన్నో లక్షణాలు ఉన్నాయి. కేవలం మన శరీర లక్షణాలే కాకుండా జ్యోతిష్యం, మన పుట్టుక, కర్మలు, తల్లిదండ్రుల ఫలాలు, విధిరాత, ప్రకృతి, ఇలా ఎన్నో విషయాలు అదుపులో తీసుకునే మన యొక్క విధిరాత ఉంటుంది. కాబట్టి కేవలం ఈ లక్షణాలను చూసుకొని మీలో మీరు నిరుత్సాహ పొందటమో లేక ఉత్సాహం పెంచుకోవటమో వంటివి చేయకండి. ఎనీవేస్ గైస్, మీలో ఎంతమందికి ఈ వీడియో ఎగ్జైటింగ్ గా అనిపించింది? మీకు గనక ఈ వీడియో నచ్చితే దీని మీద డీటెయిల్డ్ గా మరికొన్ని లక్షణాలను కూడా తెలుపుతాను. అంతేకాకుండా garuda puranam కూడా ఫుల్ లెంత్డ్ గా అప్లోడ్ చేస్తాను. సో ఇవాళ వీడియో అయితే ఇంతే. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. See you soon. Me AMC facts.